Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి చుక్క నూనె లేకుండా చాలా ఈజీగా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఇలా మెత్తటి స్పాంజ్ లాంటి దోశలు ఎలా చేసుకోవాలో దానికి మంచి కాంబినేషన్గా చట్నీ ఈ వీడియోలో నేను చూపిస్తానండి. చాలా అంటే చాలా మెత్తగా తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటాయి అన్నమాట. పిల్లల నుంచి పండు ముసలోళ్ళు వాళ్ళ దాకా కూడా చాలా ఈజీగా మెత్తగా తినగలుగుతారు. దానికోసం నేను ఇక్కడ కప్పు సూజీ రవ్వ తీసుకున్నానండి. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఇక్కడ నేను పెరుగు కూడా తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పెరుగు తీసుకోవాలి. తీసుకొని పెరుగు అనేది గట్టిగా ఉందని చెప్పి నేను ఒకసారి కలుపుకుంటున్నానండి. ఇలా ఒకసారి కలుపుకోండి కలిసేలాగా రవ్వ అనేది. కలుపుకున్న తర్వాత మనం ఏ బౌల్లో బొంబాయి రవ్వ పెరుగు తీసుకున్నామో అదే బౌల్తో ఒక బౌల్ వాటర్ తీసుకోవాలన్నమాట. గిన్నె నిండా కొలతలు వచ్చేసి ఒక కప్పు సూజీ రవ్వ, అరకప్పు పెరుగు, ఒక కప్పు నీళ్ళు. నేను డిస్క్రిప్షన్లో కూడా రాస్తానండి, మీకు డౌట్గా ఉంటే చూసుకోవచ్చు. చూస్తారా, ఈ పెరుగు అనేది, ఈ పెరుగు బొంబాయి రవ్వ అనేది బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా కలుపుకోవాలి బాగా ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. పెరుగు అనేది కొంచెం గట్టిగా ఉందని చెప్పి నేను రెండు టూ టు త్రీ మినిట్స్ అలా కలుపుకున్నాను అనమాట. నేను మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసానండి. తర్వాత చూసారా, వాటరు పెరుగు అనేది ఎంత అబ్జర్వ్ అయిపోయిందో రవ్వలో. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ మిశ్రమం అంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా, మనకి కాటుకి ఎంత మెత్తగా ఉంటుందండి అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే దోశలు అనేది పర్ఫెక్ట్గా స్పాంజ్ లాగా చాలా మెత్తగా వస్తాయి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఏళ్ళతో తీసి ఎంత మెత్తగా ఉంటుందో అనేది. ఇలా కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంటుంది. మనం ఇంకేం వాటర్ అవేం యాడ్ చేయవసరం లేదనమాట. మనం తీసుకున్న వాటరు పెరుగు ఆ మిశ్రమం సరిగ్గా సరిపోతుందన్నమాట. చూస్తారా ఎంత మెత్తగా ఉండాలి. వాటర్ అనేది ఇంకేం మిక్స్ చేయొద్దండి, ఇదే సరిపోతుంది. కన్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. నేను బౌల్లోకి తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో మనం మెత్తగా పెట్టిన మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకొని దీనిలో పిండికి తగినంత ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూను వంట సోడా వేసుకున్నాను. వంట సోడా ప్లేస్లో అది ఈనో కూడా ఈనో సోడా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక హాఫ్ స్పూను వంట సోడా వేసుకున్నాను. మీ కన్సిస్టెన్సీని బట్టి వంట సోడా అనేది చూసుకొని వేసుకోండి. దాని మీద కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇలా చక్కగా పిండిలో బాగా కలిసిపోతుంది అనమాట. తర్వాత వెంటనే వేసేసుకోవాలండి దోశలు అనేది. వంట సోడా వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టి అది హీట్ ఎక్కిన తర్వాత చూసారే, నేను ఆయిల్ అనేది అస్సలు స్ప్రెడ్ స్ప్రెడ్ చేయలేదండి. వేసుకొని పైన మూత పెట్టేసేయండి రెండు సెకండ్లు. మూత పెట్టిన తర్వాత తీసి రెండో సైడ్ కూడా ఒక్క సెకండ్ అట్లా కాల్చుకుంటే చాలా పర్ఫెక్ట్గా మెత్తడి స్పాంజ్ లాంటి దోశలు రెడీ అయిపోయినట్టే. నేను రెండో దోశ కూడా మీకు వేసి చూపిస్తాను చూడండి. ఇది నాన్ స్టిక్ పాన్ అండి. ఒకవేళ ఇనప పాన్ ఉంటుంది కదా, అదైతే కొంచెం ఫస్ట్ టైం కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి తుడిచేసేసి వేసుకోండి. చాలా అస్సలు ఆయిల్ లేకుండా వేసేసుకోవచ్చు అనమాట. చుక్క ఆయిల్ ఆయిల్తో కూడా మనకి పని ఉండదు, పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు అనేవి. ఈలోపు నేను చట్నీ కోసం దోశలు ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు చట్నీ కోసం మూడు పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలోకి విరుచుకొని ఆయిల్లో వేయించుకున్నాను. దీంట్లో ఒక గుప్పెడు వేయించిన శనగపప్పు, ఒక గుప్పెడు పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. పల్లీలు అనేది వేయించిన పల్లీలే ఉన్నాయండి నా దగ్గర, అందుకని లైట్గా అట్లా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా ఆరనిస్తున్నాను అనమాట. పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత ఉప్పు, రెండు నుంచి మూడు రెబ్బలు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పోపు పెట్టేసుకోవటమే. దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి చట్నీ అనేది. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో మీ ఇంట్లో వారందరూ మళ్ళీ మళ్ళీ వేయమని అడుగుతూ ఉంటారనమాట. ఇట్లాంటి దోశలు అంత మెత్తగా అంత స్పాంజీగా ఉంటాయి అన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి friends. Thank you thank you for watching. Bye bye.